దళిత అధికారైన వ్యక్తిపైన దాడులు చేయడము అమానుషంగా బెదిరించడము వాళ్ళను ఇబ్బంది పెట్టడము భయంతో గురి చేయడము అనేది సరికాదు ఎందుకంటే ప్రజాస్వామ్యలో ఒక పద్ధతి అనేది ఉంటుంది ఒక రూల్స్ రెగ్యులేషన్ అనేది ఉంటుంది మనకి ఏ అధికారం లేకుండా మనకు ఏ పవర్ లేకుండా మనకు ఏ ఫోటోకా లేకుండా కూడా వెళ్ళి మాట్లాడటము దాడులు చేయడం అనేది చాలా దౌర్భాగ్యం ఇది ఎందుకంటే ఈరోజు మా దళిత సోదరులందరూ కూడా అందరూ కూడా బాల ఏపీ ఏపీఎంఆర్పిఎస్ సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా ఒక దళితు పైన దాడి జరగడంతో అందరూ కూడా భావోద్ గురయ్యి ఈరోజు ఈ అంబేద్కర్ దగ్గర విగ్రహానికి పునర్దాండి మేము నిస్సంత తెలుపుతున్నాము ఒకటే చెప్తున్నాము మీరు ఏదైనా రాజకీయంగా చేయవచ్చు కానీ రాజకీయాలతో దళితులు ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకున్న పచ్చిత ఉందో మీ రాజకీయాలు ఎన్ని చేయండి కానీ దళి దళితులు దళితులైన ఒక ఉద్యోగస్తుల పైన కానీ అలాగే దళితుల పైన కానీ మీ ప్రతాపం చూపిస్తే మాత్రము కాబట్టి దాని మేము చెప్తున్నాము దళితులు జోలుకు వస్తే మాత్రము చర్మ తీసి డోలు కుట్టించుకుంటాము అర్థమైందా దయవించి చూసి చెప్తున్నాము ఈ దళితుల పైన ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళ పైన ఎస్సీ ఎస్సీ అట్రస్ట్ కేసును నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని మేము కోరుతున్నాము ఇప్పుడు ఏదైనా జరగాలంటే రాజంపేట సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది కూడా మా టీడీపీ టీడీపీ సంబంధించిన వాళ్ళు కూడా కౌన్సిలర్లు ఉన్నారు అలాగే ఇన్ఛార్జీలు ఉన్నారు అలాగే కలెక్టర్ గారు ఉన్నారు అలాగే ఆర్టీఓ గారు ఉన్నారు చాలా మంది అధికారులు ఉన్నారు అధికారుల ద్వారా ఏదైనా చేయవచ్చు కానీ అధికారం లేకుండా కూడా మీకు పవర్ లేకుండా కూడా ఫోటో లేకుండా కూడా ఆఫీసులో దూరి దళితులైన అధికారి పైన దాడి చేయడం అనేది చాలా అవమానకరము ఖచ్చితంగా వాళ్ళ పైన కట్టించేది తీసుకోవాలని చెప్పని ముఖంగా మేము కోరుతున్నాము మీ మన రాజంపేట మున్సిపాలిటీ ఆవరణలోకి వెళ్ళి మున్సిపల్ కమిషనర్ కానీ ఒక దళిత కమిషనర్ అంటే మున్సిపాలిటీ కమిషన్ మీద తిరగబడము చాలా అమానుషము ఇది పద్ధతి కాదు మీకు ఏమైనా ఉంటే మీ టీడీపీ ఇన్ఛార్జ్ ఉంటాడు అక్కడ మీ కమిషన్ పిలిపించి మాట్లాడుకోండి మీరు ఎవరు వచ్చి చీఫ్యుషన్ మాట్లాడడం పద్ధతి కాదండి ఇది మీరు ఏమన్నా ఉంటే మీ అధికారులకు కానీ మీ లీడర్లకు కానీ చెప్పుకుంటే వాళ్ళు పిలిపించి వాళ్ళు అడుగుతారు కానీ మీరు డైరెక్ట్గా పోయి ఒక దళిత కమిషన్ను దూషించడము వాకి వేసేయడం పద్ధతి కాదు అది కమిషన్ గారు ఇచ్చిన కేసు ప్రకారం మన సీఏ గారు తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి సిపిఐని మేమంతా దళిత సోదరులతో కోరుకుంటూ ఈ యొక్క ఈరోజు ఈ అంబేద్కర్ గారి నిరసన తెలియజేస్తూ ఇప్పుడు సీఏ గారు కూడా కలవాలని మేము అనుకుంటున్నాము మీకు కలిసి ఆదివారు కూడా రిఫరెండరీ ఇచ్చి రావాలనుకుంటాము దళితులు అధికారులు ఎవరైనా సరే ఇట్లా అంటే మాత్రం ఇప్పుడు దళిత సోదరులు అనుకోరు ఇది మేము పార్టీ అతీతంగా ఓన్లీ దళిత బిడ్డలు మాత్రమే చేస్తున్నాం దళిత కమిషనర్కు జరిగిన అన్యాయం కోసం మేము తిరుగుపడి మాట్లాడుతున్నాం అంతేగాని ఇది వేరే పార్టీ కాదు వేరే వచ్చే పార్టీలు ఇట్టా అతీతమని కానీ అండి మున్సిపల్ కమిషనర్ గారికి చాలా అవమానకరంగా మాట్లాడిన టీడీపీ మడా నాయకులు మున్సిపల్ కమిషన్ ఆ విధంగా మాట్లాడాలి దళితులైనా డిగ్రించి మాట్లాడటము దౌర్జన్యాలు చేయడము ఇది చాలా దుర్మార్గము గన్నే సుబ నాయుడు తెలుగుదేశం ండలాధీడు ఆయనకి ఏమి సంబంధమో ఆయనకి ఏమైనా సంబంధం ఉన్నదా అటువంటి సంబంధం లేని నాయకులంతా ఒక దళితులు పెదిరిస్తే ఈ దళితులంతా పోయి తీవ్రంగా ఉద్యమం చేసి ఈ ఇంటికాడ పుచ్చుకుంటే ధర్నా చేస్తామని నీకు హెచ్చరిస్తున్నాను